కుర్చీ కొట్లాట ఎమ్మెల్యే, ఈ మాట అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి గారు. మేడం ఏడున్న ఎక్కువ కుర్చీ కొట్లాడుతుంటే కనిపిస్తూ ఉంటారు. ఫస్ట్ మేయర్తో వివాదం ఉండే, మేయర్తో సమానంగా కుర్చీ వేయలేదని ప్రోటోకాల్కి విరుద్ధంగా మేడం రుసరుసలాడడం, జనాలందరినీ అక్కడికి వేసుకొని పోయి అల్లరి చేయడం, లొల్లి చేయడం, చివరికి తన దగ్గర పవర్ ఉంది కదా అని చెప్పి మున్సిపల్ అధికారులతో మేయర్ను ఆ సీట్ నుంచి తొలగించేసుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు. సరే, ఆయన పోయి హైకోర్టుకి వెళ్తే ఆ ఉత్తర్వులు చూసి హైకోర్టుకి వెళ్ళి పిచ్చెక్కిపోయింది. ఆ ఉత్తర్వులు కొట్టేశారు. మళ్ళీ ఆ మేయర్ సీట్ అయితే ఆయనకు మేయర్ అలాగే ఉంది. అండ్ తాజాగా చూసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల రోజు ఎమ్మెల్యే గారికి స్టేజ్ మీద కుర్చీ వేయలేదని జేసీ మీద గుడ్లురిమి చాలా సీరియస్ అయితే ఆమె వెళ్ళిపోయారు చేసి అక్కడ నుండి. కలెక్టర్ వచ్చారు. కలెక్టర్ వచ్చినా ఈ మేడం కేర్ చేయలే, నిలబడి నిలబడి వెళ్ళిపోయారు. ఇది తీవ్ర చర్చనీయాంశమైంది. అవ్వగానే నిన్న ఒక ఆడియో విడుదల చేశారు ఎమ్మెల్యే గారు. ఏమని? అది అసలు ఏమీ లేదు వ్యవహారం, నేనే చేస్తా ఉన్నాను, నిలబడ్డాను, ఎవరితోటి నేను క్యాజువల్గా మాట్లాడాను, నా కోసం టైం వెచ్చించినటువంటి కొందరు సోషల్ మీడియాలో నా కోసం టైం వెచ్చించి చిన్నదాన్ని పెద్దగా చేస్తున్నందుకు వాళ్ళకి thanks, నా కోసం టైం వెచ్చించినందుకు అని మేడం ఎటకారంగా ఒక ఆడియో విడుదల చేశారు. నిన్న విడుదల చేశారో లేదో, ఈరోజు ఈ విషయంలో కీలక పరిణామాలు స్వయాన జిల్లా కలెక్టర్ గారే స్పందించారు. చెరుకూరి శ్రీధర్ గారు కలెక్టర్ గారే, ఎమ్మెల్యే గారు స్వతంత్ర దినోత్సవ ఆ రోజు ప్రోగ్రాం కోసం గంటన్నర ఆలస్యం వచ్చారు. ముందర విఐపీల కోసం కుర్చీలు వేసి పెట్టారు. ఎమ్మెల్యే గారు రాలే, గంటన్నర తర్వాత వచ్చారు. విఐపి సీట్లలో కూర్చున్న వాళ్ళు కూర్చునేశారు వేరే వాళ్ళు. సరే, ఎమ్మెల్యే గారు వచ్చారు, వస్తున్నట్లు సమాచారం కూడా ఇవ్వలేదు. రాగానే జిల్లా రెవెన్యూ అధికారి వెళ్ళారు. ఆడ కూర్చున్న వాళ్ళని లేపి మేడంను ఆమె ఎమ్మెల్యే గారిని కూర్చోమని చెప్పారు. ఆమె కూర్చోలే, వేదిక మీద నాకు కుర్చీ వేయాలని చెప్పి అన్నారు. సరే, అప్పుడైనా కనుక ఆడ కుర్చీ వేసి రెండు కూర్చుందని చెప్పి జాయింట్ కలెక్టర్ వెళ్ళి పిలిచారు. ముందే ఆమె కోసం వేసి పెట్టలేదని ప్రోటోకాల్ ప్రకారం వేయకూడదు, అయినా వేసి పెట్టలేదని చెప్పి ఆమె జేసీ మీద చిరుబుర్లాడారు. నేను పోయి పిలిచినా నా మీద చిరుబుర్లాడారు, నా మీద చిరుబుర్లాడారు. మేమంతా ప్రోటోకాల్ ప్రకారమే పాటించామని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. చిరుబుర్లాడారు. ఆమెకు అసౌకర్యం కలిగించమంటే మేమైతే చింతిస్తూ ఉన్నాము అని చెప్పి. దీని మీద జిల్లా రెవెన్యూ అసోసియేషన్ స్పందించింది. ఎమ్మెల్యే మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. ఒక జాయింట్ కలెక్టర్తోనే ఆ విధమైన వ్యవహారం ఉంటే కింది స్థాయి ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోవచ్చు. ఎమ్మెల్యే తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక జాయింట్ కలెక్టర్ దుర్భాషలాడడం ఏంటి, ఇది చాలా హేయమైన చర్య అన్నారు వాళ్ళు. సో తక్షణం ఆమె మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము కలెక్టర్ను కోరుతూ ఉన్నాం. ఒక జేసీతోటే ప్రవర్తన ఏంటి, అది డెఫినెట్లీ ఆమె అబ్జెక్షనబుల్గా ప్రవర్తించారు. ఆమె మీద చర్యలు కావాలని జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అయితే ఒక డిమాండ్ చేసి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
కుర్చీ కొట్లాట. వైకాపా నాయకులతో కొట్లాడితే మేడంకి ఏమన్నా కనుక పాజిటివ్ ఉంటుందేమో, పోయి పోయి ఉన్నతాధికారులతో కొట్లాడితే అదిగో ఇలా మొత్తం బూమరంగ్ అయిపోతుంది.